గులాబ్ జామ్ చేసేటప్పుడు పగుళ్లు రావడం, లోపల సరిగ్గా ఉడకకపోవడం, పాకం కరెక్ట్ గా లేకపోవడం ఇలా జరుగుతుందా? అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ లోకి ఒక కప్పు గులాబ్ జామ్ పిండి తీసుకోండి. అదే కప్పు తోటి హాఫ్ కప్పు నార్మల్ వాటర్ పోసుకొని సాఫ్ట్ గా చపాతీ పిండి కన్నా సాఫ్ట్ గా కలుపుకొని ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈ రోజు వీడియోలో వాడే వంట గిన్నెలు the Indus valley website నుండి తీసుకున్నానండి. ఇండక్షన్ బేస్ ఉంటుంది, త్రీ లేయర్ కోటింగ్ తో వస్తుంది. కోటింగ్ థిక్ గా ఉండడం వలన గిన్నెలు అడుగంటవు. ఏ వంట చేసినా టేస్టీగా బాగుంటుంది. ప్రెసెంట్ ఇండస్ వ్యాలీ వెబ్సైట్ లో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. పైనున్న మల్లీశ్వరి అనే కూపన్ కోడ్ వాడితే ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ ఆఫ్ కూడా వస్తుంది. ట్రై చేయండి. ఇప్పుడు కడాయిలోకి అదే కప్పుతో రెండు కప్పుల పంచదార, మూడు కప్పుల వాటర్ పోసుకొని స్టవ్ పైన పెట్టుకొని మరిగించండి. ఈ లోపు గులాబ్ జామ్ పిండిని చేతికి లైట్ గా ఆయిల్ అప్లై చేసుకొని రౌండ్ గా చాలా సాఫ్ట్ గా ఇలా బాల్స్ లా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సిమ్ లో పెట్టుకొని వన్ బై వన్ గులాబ్ జామున్ వేసుకొని మొత్తం ఈవెన్ గా ఫ్రై చేసుకొని పక్కన పంచదార పాకంలోకి ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని ఫ్రై అయిన గులాబ్ జామున్ వేసుకోవడం. మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి నెమ్మదిగా కలపాలి. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి.